శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం రాచగున్నేరి సమీపంలోని ఓ కంపెనీలో శనివారం ఉదయం ఆరున్నర గంటల ప్రాంతంలో భారీ ఇనుప పైపులు లారీలోకి ఎగుమతి చేస్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు పైపు కింద పడి కాపు గున్నేరు గ్రామానికి చెందిన ప్రసాద్కు తీవ్ర గాయాలవడంతో గమనించిన తోటి కార్మికులు హుటాహుటిన శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని మార్చురీకి తరలించారు. కంపెనీ యాజమాన్యం ప్రసాద్ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపినట్లు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నేను వచ్చి అరగంట అయింది స్వామి, నువ్వు అంబులెన్స్ అనుకుంటుంది వచ్చేది, అంబులెన్స్కి నీకు ఎంత దూరం అయ్యే స్వామి?
పోవాలి కదా స్పాట్కి పోవాలి, ఏం జరిగిందని
అది నేను అడిగింది.
కనీసం ఇంట్లో వాళ్ళకి ఇంటిమేషన్ ఇలా ఆడ జరిగినప్పుడు
ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలా, అది పర్వా, అది
ఎవరికి చెప్పలేదన్న.
ఇంట్లో వాళ్ళకి చెప్పలా.
ఇంట్లో వాళ్ళకి కూడా కనీసము డ్యూటీకి పోయిన వ్యక్తి ఏమయ్యాడని చెప్పాలి కదా ఇన్ఫర్మేషన్, అది కూడా లేదు అసలు.
తప్పదని నేను అడిగా. హలో హలో హలో
జరిగితే.
సార్ ఇక్కడ పక్కనే ఉంది, ఆర్ఎన్బి ఉంది సార్, ఆడైనా కూర్చోండి సార్, ఆడైనా కూర్చోండి.
ఒకసారి మీరు విజిట్ చేయండి.
అంటే జరిపించు, ఆడ జరిపించండి, నేను రాను.
ఏదో కూలీ పని నిమిత్తం ల్యాంకో సంస్థలో పోవటం జరిగింది. అక్కడ పనిలో భాగంగా అతను అకస్మాత్తుగా ఈ విధంగా పైపు ఏదో పడి చనిపోవటాన్ని మాకు కూడా తెల్లారి ఏడు గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు. మా వాళ్ళందరూ కూడా పార్టీ నాయకులు కానీ ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి పోయి ఎమ్మెల్యే గారు కలెక్టర్తో మాట్లాడారు, ఆర్డీఓ గారిని కూడా పంపించారు. కాబట్టి దీన్ని అందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే జరిగింది యాజమాన్యం కూడా టక్కన ఇంటిమేషన్ లేదు, వాళ్ళ బంధువులందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ కనీసం ఇంటిమేషన్ ఇప్పించి త్వరగా రియాక్ట్ అయ్యండి వాళ్ళకి అందరితో కూడా చేసుంటే బాగుండేది. ఎందుకంటే అది వాస్తవంగా కూడా ఆ విధంగా చేయాల్సిన పని వాళ్ళది, దాన్ని వదిలేసినారనేది బంధువులందరూ కూడా ఇక్కడ ఉండేవాళ్ళందరూ కూడా ఆపోకపోతున్నారు, బాధపడుతున్నారు. యాజమాన్యం కూడా దీని మీద కఠినంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. యాజమాన్యం ఇంకా మాట్లాడలేదు. అధికారులు ఎట్టుందో అధికారుల నిర్ణయం ప్రకారం ఇక్కడ గ్రామస్తులు వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళకి తగిన న్యాయం చేసే వరకు పోరాడతారు.
మీరు గ్రూప్ ఇన్సూరెన్స్ అయినా చేస్తున్నారా లేదని అడిగితే దానికి కూడా సమాధానం లేదు వాళ్ళ దగ్గర. వచ్చిన పరమేశ్వరరావు గారు నాకు తెలియదు సార్, ఫ్యాక్టరీ వాళ్ళని అడగాలి సార్ అంటాడు. గ్రూప్ ఇన్సూరెన్స్ అదన్నా చేశారా లేదని అడిగితే దానికి కూడా సమాధానం లేదు. అది కాబట్టి వాళ్ళ చి- కుటుంబ సభ్యులు వాళ్ళ చిన్న బిడ్డలు, ఒక అబ్బాయి డెమ్మన్ డెప్పు, చిన్న పాప, ఆ కుటుంబానికన్నా న్యాయం చేస్తారని ఏదో తూతు మంత్రంగా వాళ్ళు చెప్పారంట. ఆర్డీఓ గారు కూడా ఇప్పుడే అన్నాడు, ఆయన కూడా మాతో డిస్కస్ చేస్తామన్నాడు. ఏం చెప్పారు వింటాము, మీరు వచ్చి ఇప్పుడైనా యజమాని వచ్చి దానికి న్యాయం చేసేటట్టు నిర్ణయం తీసుకొని సహాయం చేయండి.
శ్రీకాళహస్తి పైప్స్ కాళహస్తి డివిజన్లో కాళహస్తి మండలంలో శ్రీకాళహస్తి పైప్స్లో ప్రమాదవశాత్తు మన కాపుగున్నేరుకు సంబంధించిన ప్రసాద్ నలభై తొమ్మిది వయసు వ్యక్తి పై పైప్స్ లోడింగ్ చేస్తుంటే చనిపోయారు. దానిపైన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము కూడా అంతా కూడా పోయి చెక్ చేయడం జరిగింది. స్పాట్ అన్ని చూసి వచ్చాము. అక్కడ పరిసరాలన్నీ కూడా చూసిన తర్వాత ఇక్కడ డెడ్ బాడీ ఉందనేసి ఇక్కడికి కూడా వచ్చి వాళ్ళని చూసాము. వాళ్ళ కుటుంబ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. సో దీనిపై అక్కడ కలెక్టర్ గారు ఇండస్ట్రీస్ ఆఫీసర్ని కూడా పంపిస్తున్నారు. వాళ్ళు అక్కడ విచారణ కూడా చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదో సేఫ్టీ మెజర్స్ తీసుకోలేదు అంటున్నారు. వాటిపైన కూడా విచారణ ఖచ్చితంగా జరుగుతుంది.
ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
సో మిగతా ఆస్పెక్ట్స్లో కూడా అన్నిట్లో కూడా చేస్తున్నాము. అలాగే కంపెనీ తరపు నుంచి అతనికి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఎలా ఏమి ఇస్తారంటే కూడా ఇప్పుడు డిస్కస్ చేసి వాళ్ళ కుటుంబాలతో చర్చించి తర్వాత కార్యక్రమం అంతా కూడా చేయిస్తాం.